N today news కి స్వాగతం.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. జయప్రదం చేయడం మే ఇరవై తారీఖున జరిగే దేశవ్యాప్త సమ్మెను పాఠశాలలో కొనసాగుతున్న కార్మికులకు డేటా డేటాబేస్ నమోదు చేయాలి. పాఠశాలలో పనిచేస్తున్న కార్మికులకు డేటాబేస్ నమోదు చేయాలి. కార్మికులుగా గుర్తించాలి. కార్మికులుగా గుర్తించి నలభై వేల రూపాయల
అందరూ వచ్చినది
వీడియో
జీతాలు చెల్లించాలి. రాజకీయ వేధింపులు ఆపాలి. రాజకీయ వేధింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి,
పేరెంట్స్ కమిటీల జోక్యాన్ని కార్మికులపై రుద్దొద్దు. కార్మికులకు ఇవ్వాల్సిన నెల వేతనాలు ప్రతి నెల ఐదో తేదీలోగా చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి,
నెలకు నలభై వేల రూపాయల జీతాలు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్మిక చట్టాల ప్రకారం జీతాలు చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
పాఠశాల కార్మికులకు పేరెంట్స్ కమిటీల వేధింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి,
అక్రమ తొలగింపులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
యూనిఫామ్ సౌకర్యాలు కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు కల్పించాలి.
కల్పించాలి,
కల్పించాలి, కల్పించాలి,
ఉద్యోగ భద్రత కల్పించాలి.
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి,
ఉద్యోగ భద్రత కల్పించాలి.
కల్పించాలి, కల్పించాలి.
ఏఐసిసిటియు జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
అలాగనే మిడ్ డే మీల్స్ వాళ్ళు ఉన్నారు. మిడ్ డే మీల్స్ సంబంధించి ఎంత ఇస్తున్నారు? మూడు వేలు వేతనం అన్నారు. కాబట్టి కొంత సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి, కొంత ఏమో స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి డబ్బులు ఇచ్చి స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి డబ్బులు ఆపేస్తున్నారు. ఎందుకు ఆపుతున్నారు ఏంటి అనేది తెలియదు. కాబట్టి ఇవాళ అప్పులు చేసి తప్పులు చేసి మరి అప్పులు చేసి వడ్డీకి తెచ్చి విద్యార్థులకు వండి పెడతా ఉన్నారు. అంటే పౌష్టికాహారం పిల్లలు పెడతా ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే రాను రాను మన ధరలు చూస్తే రోజు రోజు పెరిగిపోతూ ఉన్నాయి. నిత్యావసర వస్తువుల ధరలు మొత్తం కూడా పెరిగిపోయినాయి. అరవై రూపాయలు ఉన్నటువంటి నూనె ప్యాకెట్ ఈరోజు నూట యాభై రూపాయలు అయింది. గత రెండు సంవత్సరాల క్రితం తొంభై రూపాయలు ఉన్న నూనె ప్యాకెట్ ఇప్పుడు ప్రజెంట్ నూట యాభై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు అమ్ముతా ఉన్నారు. కాబట్టి ఎంత అంటే పెరిగేదేమో బారెడు, వాడు పెంచేదేమో అతి కొద్దిగా, అంటే పైసలు డెబ్బై పైసలు, అరవై పైసలు, ముప్పై పైసలు ఎలా పెంచుతూ ఉన్నారు. ఈ విధంగా ఏంటంటే మన మిడ్ డే మీల్స్కి సంబంధించినటువంటి వాళ్ళ వాళ్ళు ఏంటంటే మనం ఎందుకు చేస్తున్నాం గిట్టుబాటు కాకపోయినా అంటే ఏదో ఒక ప్రభుత్వం పని కల్పించింది కాబట్టి దీర్ఘకాలికంగా ప్రతిరోజు దొరికే పని కాబట్టి ఈ రోజు కాకపోతే రేపొద్దు ఇంకొక పాలకులు వచ్చినప్పటికైనా సరే మనకి వేతనాలు పెరుగుతాయి అనేటువంటి ఆశతో గత రెండు వేల మూడు దగ్గర నుంచి ఇప్పుడు వరకు దాదాపుగా ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి మనం ఈ పని చేస్తాం. కానీ ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా సరే మన వేతన వేతలు అనేటువంటిది పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో రేపు దేశవ్యాప్తంగా అంటే ఈ యొక్క మిడ్ డే మీల్స్ ఈ ఆశా వర్కర్లు ఎవరైతే ఉన్నారో అంటే ఈ యొక్క పనిలో పనిచేసేటువంటి కార్మికులు ఒకటి హై స్కూల్లో ఉన్నాయి. హై స్కూల్లో మరి నైట్ వాచర్లు పెట్టారు, వాళ్ళకు కూడా ఆరు వేలే. అలాగే ఇప్పుడు ఎవరైతే పూడ్చే వాళ్ళు ఉన్నారో ఇద్దరు చేయాల్సినటువంటి పని ఒక మనిషి చేత చేయిస్తా ఉన్నారు. హై స్కూల్లో ఉందనుకోండి దాదాపు పది టాయిలెట్లు పదిహేను టాయిలెట్లు ఉంటాయి. వాటిలన్నింటినీ కూడా ఒక మనిషి చేత చేయిస్తున్నారు, రెండో మనిషిని పెట్టట్లేదు. ఏం రాంబాబు ఒకరు చేస్తున్నారు, ఇద్దరు చేస్తున్నారు, ఒకరి చేత చేయిస్తా ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మన చేత ఎట్టి చాకిరీ చేయించుకుంటూ అంటే ఎట్టి చాకిరికి వ్యతిరేకంగా నిలబడాల్సినటువంటి ప్రభుత్వాలు ప్రభుత్వాలే ఎట్టి చాకిరీ చేయించుకుంటా ఉన్నాయి. అంటే మన కనీస వేతనం ఇవ్వకుండా ఇప్పుడు కనీస వేతన చట్టం ప్రకారం మనం ఇప్పుడు ఉన్నటువంటి ధరల రీత్యా చూస్తే మనకి మొన్న సుప్రీంకోర్టు చెప్పింది నలభై వేల రూపాయలు కనీసం ఆ కుటుంబం బ్రతకడానికి ఇవ్వాలని చెప్పి చెప్పింది. మరి అంతకుముందు హైకోర్టు కూడా తీర్పు ఇచ్చింది. హైకోర్టు కూడా ఏం చెప్పింది, కనీసం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పింది. కానీ వాళ్ళ ఆ వేతనాలు అనేటువంటి ఎక్కడా కూడా అమలు జరగట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశం వ్యాప్తంగా, ఇక్కడ మన ఒక్క రాష్ట్రమే కాదు, భారతదేశం వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కలిసి రేపు మే ఇరవయో తారీఖు ఏదైతుందో మే ఇరవయో తారీఖు అంటే మనకి ఈ నెల ఇరవై మూడు సెలవులు ఇస్తారు. మే ఇరవై మూడో తారీఖున దేశవ్యాప్తంగా సమ్మెకి పిలుపునిచ్చారు. కాబట్టి ఆ సమ్మెని విజయవంతం చేయడానికి ఇవాళ దానికి సన్నాహంగానే ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని ప్రతి ఒక్కరిని కూడా మనం పిలిచాం కాబట్టి అంటే పిలిచాం కాబట్టి ఇప్పుడు ముఖ్యమైనటువంటి వాళ్ళు మొత్తం వచ్చారు. అందరూ కూడా మీ యొక్క అభిప్రాయం చెప్పాలి. రేపు పొద్దున ఈ యొక్క సమావేశం చిన్న ఆపమా.